బీచుపల్లి ఆంజనేయ స్వామి వారి టెంపుల్, హనుమాన్ టెంపుల్. ఆయన రథము, వాహన పూజలు కూడా జరుగుతున్నాయి. ఇవాళ పర్వాలేదు, శుక్రవారం అయినా కొంచెం రద్దీగానే ఉంది. దా. ఇంకా ప్రాంగణం అంతా నిర్మాణంలో ఉంది. ఉండు, వెనక్కి జరుగు. దా, రోడ్డు మీదకి వచ్చేసి లోపలికి వచ్చి. ఇదంతా కూడా ప్రాంగణము. పర్వాలేదు, ఇవాళ రష్ తక్కువగానే ఉంది. స్వామివారి పాదరక్షలు ఇక్కడ విశేషము. దా. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం బీచుపల్లి. ఇవాళ ఏకాదశి కావడంతో నిజరూప దర్శనం ఉంది స్వామివారి విగ్రహం.